యుద్ధంలో గెలవడం తథ్యం ఎవరో ఒకరు, యుద్ధంలో ఓడిపోవడమూ తథ్యం ఎవరో ఇంకొకరు. అసలు యుద్ధం అంటేనే ఒక గెలుపు, ఒక ఓటమి. ఒక్కొక్కసారి దద్దమ్మ కూడా యుద్ధంలో గెలవవచ్చు. కానీ యుద్ధంలో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. వేల వేల సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోతున్నా అతనెప్పటికీ మానవాళి హృదయ విజేత. అంగబలం అర్ధబలం ఉన్నవాడు అది లేనివాడిపై గెలవడం గెలుపు ఎలా అవుతుంది? యుద్ధ వ్యూహం తెలిసినవాడు అది తెలియని వాడిపై గెలవడం విజయం ఎందుకవుతుంది? రెండు పశువుల కుమ్ముకున్నాక బలమైన పశువు కొమ్ములెగరేసినట్లు, యుద్ధం పేరిట ఇద్దరు తన్నుకున్నాక కండబలం ఉన్నవాడు కాలరెగరేస్తున్నాడు. గెలిచినంత మాత్రాన పశువు పశువు కాకుండా పోతుందా? యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా ఉంటాడా?